So welcome back to Karthik Bio Academy YouTube channel. మరి ఈ వీడియో ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయవద్దు, స్కిప్ చేయకుండా ఒకసారి వీడియో చూడండి. అయితే ప్రస్తుతానికి ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి కార్తీక్ బయో అకాడమీ యాప్లో ఫస్ట్ ఇయర్ బోటనీ నుంచి సెకండ్ ఇయర్ జువాలజీ వరకు మెటీరియల్ అయితే అప్లోడ్ చేశాను. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే కొన్ని క్లాసెస్ ఉన్నాయి, అది గమనించండి. సో ఇది ఫైనల్ టచ్ అనమాట. ఫైనల్ రివిజన్ పర్పస్లో ఏం చేస్తున్నానంటే, ప్రస్తుతానికి ఈరోజు మే సెకండ్ కాబట్టి ఫస్ట్ ఇయర్ బోటనీ నేను స్టార్ట్ చేశాను. కొన్ని ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ కావచ్చు, అదేవిధంగా ఇంపార్టెంట్ బిట్స్ అయితే రాశాను. ఈరోజు యూనిట్ వన్ అయితే అయింది. ఈ యూనిట్ వన్ గమనించండి. ప్రస్తుతానికి మీ దగ్గర ఇంటర్మీడియట్ బుక్స్ ఉంటే మనకి స్కూల్ అసిస్టెంట్, ఈ వీడియో అంతా కూడా మనకి స్కూల్ అసిస్టెంట్కి ఉపయోగపడుతుంది. టీజీటీ పీజీటీ వరకు తర్వాత చెప్తాను, అది కూడా యూజ్ అవుతుంది. సో మనకి school assistant biology వారికి అటు స్కూల్ సబ్జెక్టుతో పాటు ఇంటర్మీడియట్ ఇచ్చారు. మరి ఇంటర్మీడియట్ అనేది అంత డెప్త్గా ఏమి ఎవరు, ఎందుకంటే మనకి ఎయిటీ క్వశ్చన్స్లో ఒక ఫార్టీ స్కూల్ స్థాయి నుంచి ఇచ్చిన ఒక ఫార్టీ క్వశ్చన్స్ వచ్చేసి ఇంటర్మీడియట్లో ఉంటాయి. అంటే ఫార్టీ క్వశ్చన్స్ అంటే మనకి నాలుగు టెక్స్ట్ బుక్లు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క టెక్స్ట్ బుక్ నుంచి టెన్ మార్క్స్ అంటే ట్వంటీ బిట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ప్రతి టెక్స్ట్ బుక్ నుంచి ట్వంటీ వస్తున్నాయి అంటే ఒక్కొక్క టెక్స్ట్ బుక్లో మనకి నియర్లీ టెన్ చాప్టర్స్ అయితే ఉన్నాయి కాబట్టి మనం ఒక యూనిట్ నుంచి ఒక రెండు నుంచి మూడు బిట్ అయితే బిట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అది మొత్తానికి కాన్సెప్ట్గా అడుగుతారు. సో యాప్లో ఇప్పుడు నేను ఫస్ట్ ఇయర్ బోటనీ స్టార్ట్ చేశాను ఈరోజు May second twenty twenty five. ఈరోజు ఆల్రెడీ నేను ఫస్ట్ ఇయర్ బోటనీ గురించి మెటీరియల్ ఇచ్చాను, అది కూడా దీంట్లో తీసుకున్నాను. ఇది ఫైనల్ రివిజన్ అనమాట మీకు. సో మీ దగ్గర అందరి దగ్గర ఖచ్చితంగా మనకి ఆ బోటనీ టెక్స్ట్ బుక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ మెటీరియల్ చదివితే జాబ్ వస్తుందా రాదని నేను చెప్పలేను, ఎందుకంటే నేను నా జ్ఞా నాలెడ్జ్ ప్రకారం తయారు చేసింది ఇది. సో ఇది నేను ఎష్యూర్ ఇవ్వలేను, ఇది ఖచ్చితంగా చదివితే జాబ్ వస్తుందని నేను చెప్పలేను. దయచేసి అది గమనించండి. మీ దగ్గర ఖచ్చితంగా ఫస్ట్ ఇయర్ బోటనీ ఉండాలి, first year botany text book ఉండాలి. ముందు మీరు టెక్స్ట్ బుక్ని జస్ట్ లైన్ టు లైన్ ఒకసారి రివిజన్ చేయండి. రివిజన్ చేసిన తర్వాత మాత్రమే ఇప్పుడు నేను ఇచ్చేటువంటి మెటీరియల్ మీకు ఉపయోగపడుతుంది. ముందు కాన్సెప్ట్ మీకు తెలియాలి కాబట్టి ఒకసారి యూనిట్ వన్ ఏంటి, ఇక్కడ జీవ ప్రపంచంలో వైవిధ్యం అన్నారు కాబట్టి ఇక్కడ chapter one, chapter two, chapter three, chapter four మొత్తం ఫోర్ చాప్టర్స్ ఉన్నాయి. ఒకటి జీవ ప్రపంచం ఒక చాప్టరు, జీవశాస్త్ర వర్గీకరణ ఒక చాప్టరు, మొక్కల విజ్ఞానము వృక్షశాస్త్రము, రెండోది వృక్ష రాజ్యము. అయితే మనకి ఇక్కడ నియర్లీ సెవెన్ చాప్టర్స్ అయితే ఉన్నాయి, మనకి సెవెన్ యూనిట్స్ ఉన్నాయి. ఒక్కొక్క యూనిట్ నుంచి మనకి త్రీ టు ఫోర్ బిట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కాబట్టి ఇది ఫైనల్ రివిజన్ పర్పస్లో నేను రాస్తున్నాను. ఆల్రెడీ రాసినవి యాప్లో ఉన్నాయి, అవి కూడా ఇక్కడ తీసుకున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ రెండోసారి రాయటం ఇబ్బంది అని చెప్పేసి కొన్ని రాసే చోట్ల రాశాను, రాయని చోట పాతవే తీసుకున్నాను, ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు ఇది ఎక్కడ అప్లోడ్ చేస్తానంటే చాలామందికి డౌట్ వస్తుంది. ముందు మీరు ఏం చేస్తారంటే ఈ యూనిట్ వన్ని ఇంటర్మీడియట్ బుక్స్ మీ దగ్గర ఉంటే ఒకసారి రఫ్గా జస్ట్ మీరు చదువుకోండి. తర్వాత నేను ఇచ్చినటువంటి ఈ మెటీరియల్ ఏదైతే పీడిఎఫ్ ఉందో అది డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని ఇలాగ స్పైరల్ బైండింగ్ చేసుకోండి. అప్పుడు ఫైనల్ రివిజన్లో మీకు చాలా ఉపయోగపడుతుంది. అయితే మీరు ఏ కోచింగ్ సెంటర్ ఉన్నా మీది అది ఫాలో అవ్వండి, ఏ యాప్ ఫాలో అవుతున్నా అది మీరు ఫాలో అవ్వచ్చు, ఏ యూట్యూబ్ ఛానల్లో ఫాలో అవుతున్నా అవ్వండి. కానీ ఎప్పుడైనా మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒక్కసారి నేను రాసినటువంటి మెటీరియల్, ఇది నాకు టైం టేకింగ్ ప్రాసెస్. ఈరోజు మార్నింగ్ కూర్చుంటే మధ్యాహ్నం వరకు ఇది రాయటం జరిగింది కాబట్టి టైం టేకింగ్ ప్రాసెస్. కాబట్టి ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే మే ఫిఫ్టీన్త్ వరకు, పదిహేను వరకు నాకు టైం ఉంది కాబట్టి ఈ పదిహేను వరకు యాస్పిరెంట్స్ కోసం కేటాయిస్తున్నాను. మరి తర్వాత ఫిఫ్టీన్ తర్వాత నేను హాలిడేస్కి వెళ్తాను కాబట్టి అంత అందుబాటులో ఉండలేకపోవచ్చు. కాబట్టి టోటల్గా నా మీద డిపెండ్ కాకండి మీరు. నాకు అవకాశం ఉన్నప్పుడు మాత్రమే ఇవి ఈ రకంగా బిట్స్ అయితే మీకు అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాను. అంటే first year botany, second year botany ఇలాగా నాకు టైం ఉన్నప్పుడు ఇది స్కూల్ అసిస్టెంట్ వారికి, టీజీటీ వారికి కంటెంట్ మెథడ్ కూడా వాళ్ళకి ఇస్తాను. ఇంపార్టెంట్ ఏంటంటే మనకి మెథడ్ ఇస్తాను. ముందు టీజీటీ సైన్స్ ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి టీజీటీ సైన్స్ అందరూ కూడా ఎలిజిబుల్ అవుతారు కాబట్టి టీజీటీ సైన్స్ స్టార్ట్ చేద్దాము. ఆ మెథడ్ పరంగా చూస్తే T G T science, T G T biological science, P G T botany, P G T zoology, P G T biological science, ఈ ఐదు పోస్టులకి కామన్గా మనకి మెథడ్ ఉంటుంది. కొంచెం టీజీటీ సైన్స్కి ఫిజికల్ రిలేటెడ్ ఉంటుంది, అది మీకు చెప్తాను. కాబట్టి ఈ మెటీరియల్ మీరు సద్వినియోగం చేసుకోండి. నాకు టైం ఉన్నప్పుడు నేను అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా మీ దగ్గర ఫస్ట్ ఇయర్ బాటనీ ఉండాలి, అది రఫ్గా ఒకసారి చదవండి చాలు. సో ఈ మెటీరియల్ ఎక్కడ అప్లోడ్ చేస్తాను, చాలామంది అభ్యర్థులు ఫోన్లు చేస్తున్నారు, దయచేసి ఫోన్లు చేయొద్దు, వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే కార్తీక్ బయో అకాడమీ యాప్ ఉంది, దాంట్లో అసలు మీరు మెసేజ్ పెట్టొద్దు. మీరు మెసేజ్ పెట్టినా నేను చూడలేని పరిస్థితి, కాబట్టి దయచేసి గమనించండి. మరి ఈరోజు మే సెకండ్ కాబట్టి ఫస్ట్ ఇయర్ బాటనీ స్టార్ట్ చేసాం మనం. ఈ ఫస్ట్ ఇయర్ బాటనీ యూనిట్ వన్లో ఉన్నటువంటి నాలుగు చాప్టర్కి సంబంధించి అక్కడ కాన్సెప్ట్లు ఆర్డర్ రాకపోయినా నేను ఏదైతే ఆర్డర్ పెట్టానో దాని ప్రకారం మీరు చదువుకోండి. ఎందుకంటే కొత్తగా కొన్ని తయారు చేశాను, పాతవి ఆల్రెడీ తయారు చేశాను కాబట్టి అవి కూడా ఇక్కడ తీసుకున్నాను. దయచేసి గమనించండి, పేజ్ నెంబర్ వరుసగా ఉంటాయి మీకు, అవి డౌన్లోడ్ చేసుకుని మీరు చదువుకోవచ్చు. ఏమైనా డౌట్ ఉంటే మీరు టెక్స్ట్ బుక్ రిఫర్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఓకే, ఇప్పుడు ఈ మెటీరియల్ ఎక్కడ ఉంటుందని చెప్పి చాలామంది డౌట్లు అడుగుతున్నారు. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి. గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత మీకు అందరికీ తెలిసిందే, కార్తీక్ బయో అకాడమీ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. అది మామూలుగా మనకి వైట్ కలర్లో కేబిఏ అకాడమీ ఉంటుందన్నమాట. ఇలాగా ఒక్క నిమిషం అండి, అదే చాలామంది డౌట్లు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. మరి ఇలా ఓపెన్ అవుతుంది కేబిఏ అకాడమీ అని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ రైట్ క్లిక్ ఉంది కదా, ఈ right click corner right click చేస్తే ఒకసారి బ్యాక్ వెళ్తాను. ఇదిగోండి, ఇక్కడ మీకు ఇంటర్ఫేస్ ఓపెన్ అయిన తర్వాత కార్తీక్ బయో అకాడమీ ఓపెన్ అయిన తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ టాప్లో మనకి త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఆ డాట్స్ క్లిక్ చేస్తే మనకి second option free study material. దీంట్లో ఒక ఫోల్డర్ ఏం క్రియేట్ చేస్తున్నానంటే ఫోల్డర్ పేరు చాలా జాగ్రత్తగా గమనించండి, A P D S C twenty twenty five important first year botany concept అని ఒక ఫోల్డర్ పెడతాను. A P D S C twenty twenty five second year botany important అలా చెప్పేసి ఫోల్డర్ పెడుతున్నాను. ప్రతి ఫోల్డర్ ఇంపార్టెంటే, దాంట్లో మీరు డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ నుంచి ప్రింట్అవుట్ తీసుకుంటే మనకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మరి ఈ వీడియో యొక్క ఉద్దేశం ఇది, మన ఎక్కువ మన టైం టేకన్ ఇక్కడ నేను మాట్లాడట్లేదు కాబట్టి ఇప్పుడే మీరు లైన్లో ఉంటే నేను ఇక్కడ అప్లోడ్ చేసేస్తున్నాను, దయచేసి గమనించండి. ఇక్కడ ఫోల్డర్ క్రియేట్ ఏం చేస్తున్నానంటే మొత్తం పెద్దదైపోతుంది కదా, ఫోల్డర్ ఏం చేస్తున్నానంటే సింపుల్గా first botany first botany B O T bot అంటే సింపుల్గా పెడుతున్నాను, లేదా బాట్నీ అని పెడతాను. First botany at the rate of important material, important concepts అని పెడుతున్నాను. ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇదిగోండి, first year botany folder name వచ్చేసి మనకి first year botany at the rate of important concept అని ఒక ఫోల్డర్ ఉంటుంది బాటనీ వరకు, first year botany. So May fifteenth వరకు ఎంతైతే అప్లోడ్ చేయగ చేయగలుగుతానో అంతే చేస్తాను. దయచేసి ఒక విషయం గమనించండి, ఇలాగ మే తర్వాత ఫిఫ్టీన్త్ తర్వాత అప్లోడ్ చేయకపోయినా ఈ మెటీరియల్ చూసి మీరు మిగతా మీరే తయారు చేసుకోవచ్చు. ఇది ఫైనల్ రివిజన్ అనమాట. మీరు ఎక్కడ చదువుతున్నా, ఏ యాప్ తీసుకున్నా, ఎక్కడ కోచింగ్ సెంటర్లో ఉన్నా, కొన్ని ఓన్గా చదువుతున్నా, ఇది లాస్ట్ మెటీరియల్ అనమాట మనకి. మీరు ఇక ఈ మెటీరియల్ ఒకసారి బుక్ తీసుకొని ఈ మెటీరియల్ కూడా రిఫర్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను, ఇప్పుడే యాడ్ చేస్తాను. మీ దగ్గర మొబైల్ ఉంటే చూసుకోండి. సో దీంట్లో నేను యాడ్ చేస్తాను అప్లోడ్ డాక్యుమెంట్స్. ఓకే, ఇప్పుడు దయచేసి గమనించండి. కాబట్టి మీరు ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ కాబట్టి ఇంటర్మీడియట్ బాగా డెప్త్గా ఏమివ్వడు, ఓన్లీ కాన్సెప్ట్ ఇస్తుంటాడు కాబట్టి ప్రాబ్లం లేదు. కాన్సెప్ట్ చదువుకోండి మీరు, మరీ డెప్త్ చదివినా మనకు అర్థం కాని పరిస్థితి అనమాట. ఓకే, ఇక్కడ నేను జస్ట్ సేవ్ చేస్తున్నాను. ఇది చాలా టైం టేకెన్ అండి, ఎందుకంటే మనకి okay sorry so upload document చేస్తున్నాను. సో ఫస్ట్ బాట్నీ రెండు అప్లోడ్ అయిపోయింది, చూసుకోండి ఒకసారి. యాప్లో రెండు అప్లోడ్ అయిపోతున్నాయి చూడండి. మీరు పేషెన్స్తో ఉండండి, చక్కగా మీరు ఓన్గా ప్రిపరేషన్ చదువుకోండి. ఎప్పుడైతే మెటీరియల్ అప్లోడ్ చేశానో ఈ మెటీరియల్ అనమాట. మన ఫోల్డర్ వచ్చేసి ఫస్ట్ బాటనీ పైన చూడండి, at the rate of important concept. So ఈరోజు మన టైం ఉంది కాబట్టి ఫస్ట్ ఇయర్ బాటనీలో ఫస్ట్ యూనిట్ మనం ఇంపార్టెంట్ కాన్సెప్ట్ పెట్టాము. ఆల్రెడీ ఓల్డ్ కూడా ఇక్కడ తీసుకున్నాను, అంటే నేను పాతవి తయారు చేశాను, ఆల్రెడీ తయారు చేసిన అవి కూడా తీసుకున్నాను, దయచేసి గమనించండి. సో ఇది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము. ఇంకా మనకి ఇది ఆల్రెడీ ఈ వీడియోలో ఉన్నారు కాబట్టి ఒకసారి ఆ యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ చాలా వాల్యుబుల్ కోర్సెస్ అయితే ఉన్నాయి, చాలా తక్కువ రేటుకు ఉన్నాయి, మీరు బై చేసుకోవచ్చు. టైం ఉంటుంది మనకి ఖచ్చితంగా. ఇదిగో చూడండి, ఫస్ట్ కోర్సెస్ అన్ని కోర్సులు ఉన్నాయి, చాలా తక్కువ అమౌంట్కి ఇక్కడ పెట్టాను. ఆ ఇంగ్లీష్ మీడియంలో కూడా మెథడాలజీ కోర్స్ ఉంది, చాలా ఎఫెక్టివ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, దయచేసి గమనించండి. ఒక ఒకసారి మీరు విజిట్ చేయండి యాప్ని, దాంట్లో ఉన్నటువంటి కోర్స్ని బై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీకు బోరింగ్ అనిపించినప్పుడు వీడియో వినండి, లేకపోతే చదువుతూ ఉండండి. సో ఇది ఈరోజు మన వీడియో యొక్క ఉద్దేశము.